తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా పేరు తెచ్చుకున్న నటి కల్పిక ఇటీవల పబ్లో జరిగిన గొడవతో వార్తల్లో నిలిచింది. ఆమె పబ్ సిబ్బందిపై, పోలీసులపై తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ ఘటన వెనుక మరో కోణం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నటి కల్పిక తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తుంది. అడపాదడపా సినిమాల్లో మెరుస్తూ అలరిస్తుంది. హీరో, హీరోయిన్లకి చెల్లిగానో, ఫ్రెండ్ గానో కనిపిస్తూ ఆకట్టుకుంటూ వచ్చిన ఆమె సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటుంది. తరచూ తన గ్లామర్ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే ఇప్పటి వరకు సోషల్ మీడియాకే పరిమితమైన కల్పిక ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి ఎక్కింది. ఇటీవల పబ్లో జరిగిన గొడవ కారణంగా వార్తల్లో నిలుస్తుంది నటి కల్పిక. మూడు రోజుల క్రితం కల్పిక తన పుట్టిన రోజు సందర్భంగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రిజం పబ్కి వెళ్ళింది. తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంది. అయితే ఇందులో స్పెషల్గా ఇచ్చే కాంప్లిమెంటరీ కేక్ విషయంలో ప్రిజం పబ్ సిబ్బందికి, కల్పికకి మధ్య గొడవ జరిగింది. మాట మాట పెరిగి పెద్ద రచ్చ అయింది. దీంతో తనపై పబ్ సిబ్బంది దాడి చేశారని, తనని డ్రగ్ అడిక్ట్ అంటూ దూషించారని ఆమె ఆరోపించింది. ఈ మేరకు ఓ వీడియోని కూడా విడుదల చేసింది. అయితే ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వారు కూడా తనని అవమానించారని కల్పిక ఆరోపించింది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో మరికొన్ని ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. దీనికి సంబంధించిన కొత్త వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇందులో కల్పిక చేసిన రచ్చే ఎక్కువగా ఉంది. ఆమెనే ప్లేట్స్ విసిరేయడం, అక్కడి వస్తువులను పగలగొట్టడం కనిపించింది. అంతేకాదు పబ్ సిబ్బందిని దూషించినట్టుగా ఉంది. కల్పిక పబ్ బయట కారు ఆపి హల్చల్ చేసింది. దీంతో పబ్ సిబ్బంది ఆమెని సెల్ ఫోన్లలో వీడియోలు తీశారు. తీయండి తీయడం, ఫుల్గా తీయండి, అన్ని యాంగిల్స్లో తీయండి అంటూ ఫైర్ అయింది. మీకు కావాల్సింది అదే కదా మేడం అని సిబ్బంది అనగా, నాకు కావాల్సిందే అదే, నాకు controversy కావాల్రా నాయనా అంటూ రెచ్చిపోయింది కల్పిక. ఈ క్రమంలో పోలీసులతోనూ వాగ్వాదానికి దిగింది. అయితే ఇదంతా ఓవైపు అయితే ఈ వీడియోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ, సబ్ స్క్రైబర్ల కోసమే ఇదంతా చేసినట్టు కల్పిక చెప్పడం గమనార్హం. మొత్తంగా కల్పిక తనకు కావాల్సిన పబ్లిసిటీని తెచ్చుకుంది. మరి ఈ సంఘటనపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మొత్తంగా, ఈ ఘటన చాలా వివాదాస్పదంగా మారింది. పోలీసుల విచారణ ఫలితాలే నిజం బయటపెడతాయి. కల్పికకు కావలసిన పబ్లిసిటీ దక్కిందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం.